అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఇగోండి, ఈరోజు నవరాత్రులు ఆరవ రోజు మా పూజ అయిపోయిందండి. సింపుల్గా చేసుకుంటామండి. అగోండి, అరటిపళ్ళు నైవేద్యం. అంటే పొద్దున్న ఏవైనా పళ్ళే పెడతాం, తర్వాత ప్రసాదం ఏదైనా చేసి పెడతాం. మధ్యాహ్నం అన్నం అండి. అన్నం, పప్పు, కూర ఏదో ఒకటి పెట్టేస్తామండి. చూసారు కదా మా అమ్మని. మీకు నచ్చిందా అండి? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా. అందుకనే మీరు ఏమనుకుంటున్నారు ఏంటో నాకు తెలియంది ఏమైనా చెప్పినా నేను తెలుసుకుంటానండి. మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై కూడా ఇస్తాను. చూడండి, బాగుందా అండి? చిట్టి గాజులు అండి. చిట్టి గాజులు మొన్న నేను షార్ట్ పెట్టాను కూడా, వీడియో పెట్టాను. ఈజీగా చేసుకోవచ్చండి. బాగుంటాయి కూడా. అమ్మవార్లకి వేసుకున్నా సరే చాలా బాగుంటాయి అందంగా. పటాలకు కూడా పెట్టుకోవచ్చండి. అంటే రోజు మనం పూజ చేసేటప్పుడు మనం పటాలకి దండలు కడతాం కదండి. అలాగే రోజు పువ్వులు ఉంటాయి, ఉండకపోవచ్చు. కొంతమందికి అవి దొరకవు కూడా పువ్వులు. సిటీలో ఉన్న వాళ్ళకైతే పువ్వులకి ఇంకా ఇబ్బంది, అంతా రోడ్డే కదండి, ఎక్కడా పువ్వులు ఉండవు. అందుకోసమనే ఇగోండి ఇలాంటి గాజుల మాలలు కట్టుకొని వేసుకుంటే చక్కగా అమ్మవారి ఫోటోలు నిండుగా కనిపిస్తాయండి. చూశారు కదా. ఈరోజు మేము గ్రామ దేవతలకి దర్శనానికి వెళ్ళామండి. మా ఊర్లోని, పక్క ఊర్లోని. మంగళవారం కదా, మంచిదే అని చెప్పి వెళ్ళామండి. వెళ్తే బాగా చాలా చక్కగా జరిగే దర్శనాలన్నీ. మళ్ళీ వేగంగా వచ్చేసాము. అమ్మ పాదాలు చూడండి, పట్టీలు పెట్టుకొని తలతలామని మెరిసిపోతున్నాయి కదా, చూడ్డానికి చక్కగా ఉంది కదండి. అట్నుంచి వచ్చాక కాకుండా అన్నం, పప్పు, కూర పెట్టేసాము. మధ్యాహ్నం భోజనం అమ్మకి.